Hello guys, welcome to my channel ismart Begum. ఇవాళ వీడియో వచ్చేసి కిడ్స్కి అయితే లంగా జాకెట్ అయితే స్టిచ్ చేశాను. అది ఎంత క్యూట్గా వచ్చిందో వీడియోలో అయితే పోస్ట్ చేద్దామని, ఎవరైనా టైలరింగ్ చేస్తే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. ఎవరికన్నా ఇలాంటి లంగా jackets stitching process, cutting process కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే దానికి సంబంధించిన కటింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. చూడండి ఎంత క్యూట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట లంగా జాకెట్ అయితే. మీకు గనక నచ్చి ఇలాంటి కటింగ్ ప్రాసెస్ ఎవరైనా నేర్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ మా రిలేటివ్స్ వాళ్ళ పాపకి 11 మంత్స్ పాపకైతే నేను స్టిచ్ చేశాను. మనకి బ్లౌజెస్లో వచ్చిన జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, ఒక్కొక్క కస్టమర్స్ అలాంటి పీసెస్ని స్టిచ్ చేయించుకోరు, అవి మనకే ఉంచేసుకోమని ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనమైతే ఇలా యూజ్ చేసుకోవచ్చు, వీటిని చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. రెడీమేడ్ స్టైల్ ఇవ్వడానికి ఇలాంటి హ్యాంగింగ్స్ కూడా ప్లేస్ చేశాను ఈ విధంగా రెడీమేడ్ స్టైల్ అయితే రావడానికి. దీని ఓవర్ లుక్ ఎలాగుందో చూసేయండి, అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా క్యూట్గా అనిపించింది. ఆడపిల్లలకి అయితే సూపర్ ఉంటుంది. 11 మంత్స్ పాపకి పుట్టెంట్రుకలు తీస్తూ ఉన్నారు. ఏదన్నా గిఫ్ట్ చేద్దాం అన్నారు మా హస్బెండ్. కాదులేండి, ఒక లంగా జాకెట్ స్టిచ్ చేసిద్దాం అనేసి నేనైతే లంగా జాకెట్ అయితే స్టిచ్ చేశాను. మనం ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఏముంది, కొన్ని రోజులు ఉంటాయి వెళ్ళిపోతాయి. అదే లంగా జాకెట్ అయితే పాప అడుగులు వేసేటప్పుడు వేసుకున్న సూపర్ క్యూట్గా ఉంటుందనేసి నేనైతే ఇలా అయితే ట్రై చేశాను. దీని ఓవర్ లుక్ చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి నాకు శారీ పీస్లో మిగిలిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి దాంతో అయితే స్టిచ్ చేశాను అనమాట. బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను, కింద లుక్ ఇవ్వడానికి కుచ్చు కూడా పెట్టేశాను ఈ విధంగా. టోటల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇంతేనండి, చాలా ఈజీగా ఇంట్లో ఉంటూ మన కిడ్స్కి కూడా మనం ఈ విధంగా ఈజీగా లంగా జాకెట్ని అయితే స్టిచ్ చేసుకోవచ్చు మనం చాలా ఈజీగా. మీలో ఎవరికైనా దీని గురించి ఇంట్రెస్ట్ ఉండి, లేదు మేము కూడా టైలరింగ్ నేర్చుకుంటాం అనుకునే వాళ్ళు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే టైలరింగ్ నేర్పించే వీడియోలు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. చాలా బాగా అనిపించింది ఆ పాపకు నేను ఇలా స్టిచ్ చేసి ఇవ్వడం. పైన బాడీ ఇలా పెట్టాను, చిన్న పాప కదా అందుకనేసి బాడీ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. కిందేమో ఈ విధంగా పట్టంచు వచ్చేటట్టుగా ఈ విధంగా తీసుకున్నాను. ఇలా సింపుల్గా కూడా మనం స్టిచ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఎంత ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. మనం ఇచ్చే గిఫ్ట్స్ కన్నా కూడా ఇలాంటివి స్టిచ్ చేసి ఇస్తే చాలా బాగుంటుంది కదా లుక్ అనేసి మా వారి ఐడియాతో ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను అనమాట. ఎవరికన్నా ఆన్లైన్లో కూడా ఇలా కావాలి మాకు స్టిచ్ చేసి ఇస్తారా అనుకునే వాళ్ళు ఉన్న కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేను ఆ ప్రాసెస్ కూడా చెప్తాను, ఎలా ఆన్లైన్లో కూడా ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు ఆ ప్రాసెస్ కూడా చెప్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మేము స్టిచ్ చేయించుకుంటాం అనుకునే వాళ్ళైతే చెప్పండి, ఆ ప్రాసెస్ కూడా నేను చెప్తాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం నా టైలరింగ్ ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.
ఇంకేమన్నా బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలనుకుంటే లేదా హెమ్మింగ్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe to my channel and subscribe చేసి అలాగే ఛానల్ని వదిలేకుండా వీడియోస్తో ఫాలో అవుతూ ఉండండి. Thank you so much for watching my video.